మనందరి పాపముల నిమిత్తమై తన అమూల్యమైనటువంటి రక్తమును చిందించి ఆ రక్తం ద్వారా మన ప్రతి పాపాన్ని శుద్ధి చేస్తున్నటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామముని ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. ప్రేమ చేతను తాలిమి చేతను వారిని విమోచించెను. యెషయా గ్రంథము 63వ అధ్యాయము 9వ వచనం. ఈ మాటలు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని గురించి వ్రాయబడి ఉన్నాయి ప్రియులారా. యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క ప్రేమ చేత, తన యొక్క కనికరము లేదంటే ఓర్పు చేత వారిని విమోచించెను. ఎవరిని విమోచించెను అనగా పాపపు జీవితంలో జీవిస్తున్నటువంటి వారికి విడుదల దయచేస్తాను. అందుకనే రోమపత్రిక 5వ అధ్యాయము 8వ వచనం గమనిస్తే, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు అని అంటాడు. దేవుడు ఎటువంటి ప్రేమను మన పట్ల వెల్లడిపరిచారు అని గనక ఆలోచన చేస్తే, ఎట్లనగా మనమింకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. అవును, మనందరం కూడా అపరాధముల చేతను పాపముల చేతను చచ్చినటువంటి స్థితిలో ఉన్నప్పుడు క్రీస్తు మన కొరకు చనిపోయెను అనే మాటలు మనం ఇక్కడ చూడొచ్చు. నిజమే, ఒక పాపి కొరకు ప్రాణం పెట్టినటువంటి వారు ఎవరైనా ఉన్నారా అని అంటే యేసుక్రీస్తు ప్రభువు వారే. అందుకని ఆ పై వచనాన్ని గనక మనం గమనించినట్లయితే, ఏలయనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. నీతిమంతుని కొరకు సహితము ఒకడు చనిపోవుట అరుదు. ఒకవేళ నీతివంతమైనటువంటి జీవితము, అందరికీ మేలు కలిగించేటువంటి జీవితము, అందరికీ ఉపకారం కలిగినటువంటి జీవితం జీవించినటువంటి వారి కొరకు ఒకవేళ చనిపోవాల్సి వస్తే అది అరుదుగా జరుగుతుంది. మంచివాని కొరకు ఎవడైనా ఒకవేళ చనిపోవా తెగింపవచ్చును. మంచివాడు వీడు అని అనుకుంటే వాడి కొరకు మరొకడు ప్రాణమైన ఇవ్వచ్చు. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు మంచివాని కొరకు చనిపోలేదు. కానీ పాపముల చేతను అపరాధముల చేతను దేవుని పట్ల అవిధేయత కలిగినటువంటి జీవితము జీవిస్తూ నరకానికి వెళ్ళినటువంటి వారి కొరకే ప్రభువు చనిపోయాడు ప్రియులారా. ఎందుకు చనిపోయారు ప్రభు అంటే, ఆ నిత్యమైనటువంటి నరకము నుంచి వారిని తప్పించాలని ఈయన నరకములోనికి వెళ్ళడానికి సిద్ధపడినటువంటి దేవుడు. కానీ ఆయన నరకాన్ని జయించి తిరిగి లేచినటువంటి దేవుడు, అనగా మరణమును జయించి తిరిగి లేచినటువంటి దేవుడుగా మనకు కనపడుతున్నాడు. అందుకని ఇక్కడ మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుంచి రక్షించబడదుము అని అంటారు. అవును, ఆయన ప్రేమ చేత తాలిమి చేత మనందరినీ కూడా విమోచించాడు. ఇశ్రాయేలు జనాంగము ఆ యొక్క ఐగుప్తు దేశంలో ఉండి బాధపడుతున్నప్పుడు ఆ బాధను బట్టి వారు ప్రభువుకి మొరపెట్టారు. ప్రభువు తన యొక్క వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు, తన యొక్క ప్రేమను జ్ఞాపకం చేసుకున్నారు. తద్వారా మోషే ద్వారా వారికి విడుదల దయచేశారు. కానీ విడుదల దయచేసినటువంటి దేవుణ్ణి వారు మర్చిపోయారు.
వారు ఇదిగో ఒక దూడను చేసుకొని నీవే మమ్ములను విడుదల దయచేసిన వాడివి, నీవే మాకు రక్షకుడివి అనేటువంటి ఉత్సాహ గానాలతో దూడను వారు పూజిస్తున్నటువంటి స్థితిని మనం గమనించవచ్చు. దేవుని యొక్క కోపము రగులుకున్నది వారి మీద. కానీ మోషే అడ్డుపడడం ద్వారా తన యొక్క ప్రేమను అక్కడ మళ్ళీ కనపరిచారు ప్రియులారా. కాబట్టి ఈనాడు కూడా మనము దేవుని యొక్క మాటకు అవిధేయులమై మన అపరాధముల చేత పాపముల చేత చచ్చినటువంటి స్థితిలో ఉన్నప్పుడు క్రీస్తు తన యొక్క ప్రేమను జ్ఞాపకం చేసుకున్నారు. క్రీస్తు ప్రభువు ఆయన యొక్క ఓర్పును మన పట్ల చూపించారు. ఆయన కనికరాన్ని చూపించి మనం ఎంత భయంకరమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఆయన రక్తమును చిందించడం ద్వారా మనందరినీ కూడా నీతిమంతులుగా తీర్చి ఉగ్రత నుంచి మనల్ని రక్షించాడు. మనము నిజానికి శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణం ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన యెడల ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షించబడదము అని అంటాడు. అవును, ఆయన రక్తమే మనలను విమోచించేది, ఆయన రక్తమే ఆ ఉగ్రత నుంచి తప్పించేది, ఆయన రక్తమే మన ప్రతి పాపాన్ని శుద్ధి చేసేది, ఆయన రక్తమే మనందరి దోషాలను తీసివేసింది ప్రియులారా. తద్వారా మనము నిత్యమైనటువంటి నరకము నుంచి తప్పించబడాలని, మా వేదనకరమైనటువంటి స్థితిని తప్పించబడాలని మనమందరం ఇంకానూ పాపులుగా ఉండగానే ఆయన తన రక్తాన్ని చిందించారు. ఒకవేళ మంచివాడి కొరకు ఎవరైనా ప్రాణం ఇవ్వచ్చేమో కానీ వీడు పాపాత్ముడు అని తెలిసినప్పుడు వాడిని దూర పెడతారే కానీ దగ్గరికి ఎవరెవరు కూడా రారు ప్రియులారా. అటువంటిది మనల్ని ప్రేమతో మార్చాలని ఆయన ఈ లోకానికి వచ్చారు. కాబట్టి ఆయన రక్తమునందు విశ్వాసం ఉంచుదాం. తద్వారా మన యొక్క ప్రతి అవిధేయతను ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన కనికరాన్ని పొంది ఆయన ఇచ్చేటువంటి నిత్య రాజ్యానికి వారసులవుదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, ప్రేమ చేతను తాళమి చేతను ఆయన వారిని విమోచించినన్న ప్రభు మీకు వందనాలు తండ్రి. అవునైనా మీ ప్రేమ అవధులు లేనటువంటి ప్రేమనైనా, మీ యొక్క ఓర్పు అవధులు లేనటువంటిది నాయన. అటువంటి వాటితో మేము ఎంత అపరాధములు చేస్తున్నప్పటికీ, మేమెంత మీకు దూరంగా ఉన్నప్పటికీ మీరు ప్రేమ చేత మీ రక్తాన్ని చిందించి మాకు విమోచన దయచేశారు ప్రభా. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. కాబట్టి మీ రక్తమునందు విశ్వాసం ఉంచి ఆ ఉగ్రత నుంచి తప్పించుకునే భాగ్యాన్ని మా అందరికీ దయచేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless.